హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు అయితే ఒక ఫుల్ వీడియో చేస్తున్నాను, చూసేయండి. ఏంటంటే మీషో నుండి నేను ఒకటి ఆర్డర్ చేశాను. ఏంటంటే ఇది మనం వీడియోస్ యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ మనం ఫోన్ పట్టుకొని చేతితో పట్టుకొని తీయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా. అందుకే మరీ హెవీ బడ్జెట్ ఏం కాదు, బడ్జెట్ ఫ్రెండ్లీనే, బిలో టూ హండ్రెడ్ అంతే. టూ హండ్రెడ్లో నేనైతే ఒక స్టాండ్ అయితే బుక్ చేశాను. చూడండి, మీకు కూడా చూప చూపించాలి అనిపించి వీడియో అయితే ఫుల్ వీడియో తీస్తున్నాను. నచ్చితే మీరు కూడా తీసుకోండి, పర్చేస్ చేయండి. టూ హండ్రెడ్ ఏమో పడింది అంతే. ఎందుకంటే అసలు వీడియోస్ తీస్తుంటే ఒక చేత్తో గరిటె పట్టుకొని ఇంకో చేత్తో ఫోన్ పట్టుకొని వీడియోస్ తీయడం జరుగుతుంది. అందుకే కొద్దిగా ఇబ్బందిగా ఉందనేసి నేనైతే ఈ స్టాండ్ అయితే ఆర్డర్ పెట్టాను. చూ చూడండి, మరీ పెద్దగా ఏం లేదు, ఇది నార్మల్దే. ఇట్లా ఓపెన్ చేసుకొని దీని లెంత్ వచ్చి ఇక్కడ ఇక్కడ ఇంతే చాలు అనుకున్నా ఇంతే మనము అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు. లేదు ఇంకా కొద్దిగా ఎక్కువ కావాలనుకున్నా కూడా ఇగో ఇంతే. ఇక ఇప్పుడు కింద మనం పెట్టుకోవాలనుకుంటే ఇట్లా ఓపెన్ చేయాలి. ఇవి మూడు ఇట్లా పెట్టుకుంటే సరిపోద్ది. ఇక్కడ వచ్చి మనం ఫోన్ ఫిట్ చేసుకోవాలి, చూపిస్తాను అది కూడా. ఇగో పైన ఇవి రెండు ఉన్నాయి కదా, ఇవి రెండు ఓపెన్ చేసి ఫోన్ ఇందులో మనం పెట్టుకోవాలి. ఫోన్ పట్టకపోతే ఇట్లా పైకి అనుకొని కూడా పెట్టుకొని ఫిట్ చేసుకోవడమే. ఇక్కడ వచ్చి లైట్ అయితే ప్రొవైడ్ చేశారు చూడండి. మనకి వీడియో నీట్గా లేదు, లైటింగ్ సరిగ్గా లేదంటే మనము ఈ లైట్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ లైట్కి అయితే మనం ఛార్జింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ ఛార్జర్ కూడా ప్రొవైడ్ చేశారు చూడండి. ఇది టూ హండ్రెడ్ ఏమో పడింది. మనం ఎట్లా అంటే అట్లా యూజ్ చేసుకోవచ్చు. ఇట్లా అడ్డంగా కూడా పెట్టుకోవచ్చు, లేదు అడ్డంగా అవసరం లేదు అనుకుంటే పొడుగ్గా కూడా పెట్టుకోవచ్చు. మనం ఇన్స్టాలో అయినా సరే, యూట్యూబ్లో అయినా సరే, ఫేస్బుక్లో అయినా సరే మనం వీడియోస్ తీయాలి అనుకున్నప్పుడు ఈ స్టాండ్ అయితే చాలా బాగా యూజ్ అవుద్ది. మరీ అంత ఎక్కువ ఏం కాదు, నార్మలే. జస్ట్ ఇది ఇంకా కొద్దిగా పొడవు వస్తే బాగుండేది అనిపించింది నాకైతే. కానీ టూ హండ్రెడ్కి అయితే పర్లేదు, బాగానే ఉంది అని చెప్పుకోవచ్చు. నేనైతే ఇక వంటల వీడియోస్ ఎక్సెట్రా ఎక్సెట్రా తీస్తున్నాను కాబట్టి సక్సెస్ అవుతానో లేదో అనేది పక్కన పెడితే స్టాండ్ అయితే తీసుకున్నాను, యూజ్ అవుద్ది కదా అనేసి. ఇక రేపటి నుంచి అయితే యూజ్ చేస్తాను. ఇక్కడ బ్లూటూత్ కూడా ప్రొవైడ్ చేశారు చూడండి. ఇగో మనం కనుక ఇది యూజ్ చేసుకుంటే ఖచ్చితంగా కూడా మనం డైరెక్ట్ ఇక్కడ ఈ ఆప్షన్ నొక్కామంటే సెల్ఫీ అనేది పడిపోద్ది. అలాగే వీడియో కూడా ఇక్కడ ఆఫ్ చేసుకోవచ్చు, ఆన్ చేసుకోవచ్చు ఈ బ్లూటూత్తో.
మీకు నచ్చిందా ఈ ప్రోడక్ట్? నచ్చితే ఖచ్చితంగా మీరు కూడా పర్చేస్ చేయండి. నాకు నచ్చి నేను మీతో అయితే షేర్ చేసుకోవాలనిపించి నేనైతే వీడియో తీయడం జరుగుతుంది. ఖచ్చితంగా నా వీడియోస్ అయితే ఫుల్గా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, నన్ను ఎంకరేజ్ చే చేయండి. అప్పుడే ఇంకా కొత్త కొత్త వీడియోస్ తీయాలనే ఆతృత నాలో పెరుగుతుంది కదా. దయచేసి నన్ను ఎంకరేజ్ చేయండి ప్లీజ్. ప్రోడక్ట్ అయితే మీకు నచ్చిందా? నేనైతే మీషోలో పర్చేస్ చేశాను ఇది. ఇప్పుడు ఫోన్ అయితే నేను ఇలా పెట్టలేదు, ఎందుకంటే ఇప్పుడు నేను నా ఫోన్తోనే వీడియో తీస్తున్నాను కాబట్టి. ఇంకా ఫోన్ ఉంటే పెట్టి చూపించేదాన్ని. ఫోన్ ఒకటే ఉంది కదా, అందుకే పెట్టకుండా నేనైతే మీకు ఇది చూపించాలి అనిపించి అయితే వీడియో తీస్తున్నాను అంతే. మీకు ఛార్జర్ కూడా వస్తుంది. ఈ ఛార్జర్ ఇక్కడ మనము పెట్టుకోవాలి. ఛార్జింగ్ లైటింగ్ సరిగ్గా లేకపోతే, లైట్ డిమ్ అయిపోతే మనము ఛార్జర్ అనేది పెట్టుకోవాలి. ఇంకా మనకి మొత్తం తెలుసుకోవాలి అనుకుంటే ఇది ఎట్లా యూజ్ చేయాలి ఏంటని ఒక చిన్న బుక్ కూడా ఇచ్చిళ్ళు. ఇలా మొత్తం మనము చూసుకుంటే సరిపోద్ది అంతే. నా వీడియోస్ కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరి ఓకే, మరి వీడియో ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నాను. నచ్చితే ఖచ్చితంగా మీరు కూడా పర్చేస్ చేయండి, సపోర్ట్ చేయండి నన్ను. దయచేసి కామెంట్ చేయండి, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది కూడా మెన్షన్ చేయండి ప్లీజ్. నేను మీ Shilpa Mudiraj, తెలంగాణ అమ్మాయిని. Bye bye.